పొద్దు పొద్దున్నే చికెన్ తినాలనిపించింది, కానీ ఈరోజు చికెన్ తినకూడదని చెప్పి మా ఆయన అన్నాడు. అందుకే ఏం చేసేది లేక మినపప్పు పచ్చడి చేస్తున్నా. కానీ దీని స్పెషాలిటీ ఏంటంటే పుదీనా మినపప్పు పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది.
Oh my god.
ఫస్ట్ బాండీలు తీసుకొని బాండిట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకొని రెండు కప్పులు మినపప్పు పప్పు వేసుకొని బాగా వేయించుకొని చూడండి, గోల్డెన్ కలర్ రావాలి. అలా వస్తేనే బాగుంటుంది మినపప్పు పచ్చడి అనేది. దాంతో వాటర్ పోసుకుంటే నానుతుంది. అదే ప్యాన్లో బండ్లు పెట్టుకొని నూనె పోసుకొని ఆవాలు పోవాలి. వేయించుకున్న తర్వాత పుదీనా అనేది వేసుకొని కొంచెం వాడున్నా ఏం కాదు, టేస్ట్ అనేది సేమ్ టు సేమ్ వస్తుంది. తర్వాత మిక్సీ వేసుకొని అదే బండట్లో టమాటాలు వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని ఉప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొనేసి దాన్ని అయితే బాగా కలిపి కొంచెంసేపు మగ్గనివ్వాలి. బాగా మగ్గితేనే మనకి టమాటా అనేది ఉడుకుతుంది. మూత పెట్టుకుని ఇంకా బాగా ఉడుకుతుంది. చూడండి ఎలా ఉడికిందో, చాలా అంటే చాలా సాఫ్ట్గా అయింది కదా. అలా అయితే చాలు, మరీ మెత్తగా పడలేదు. దాని తర్వాత మిక్సీలో అవన్నీ వేసుకున్నాం. మినపప్పు నానబెట్టుకుని చూడండి బాగా నానింది. టమాటాలు రెండు ఎర్రగడ్డలు పచ్చిగా వేసుకోవాలి. మిక్సీ వేసుకొని తిరిగి.